పాటల పాఠశాల పద్మశ్రీ ఘంటసాల గారికి భక్తితో Suprabhatham అఫీషియల్ ఛానల్ వారు సమర్పిస్తున్న అక్షరాంజలి. పాటల పాఠశాల మన ఘంటసాల. పాటల పూదోటలో ప్రభవించిన సుస్వర పారిజాతం మన ఘంటసాల గారు. నాద సాధనోపాసకుడు ఘంటసాల గారు. స్వరం అతడికి ఓ వరం. అతని గానంతో వసంతం చిగురిస్తుంది, ప్రకృతి కాంత పరవశిస్తుంది, పుడమి తల్లి పులకరిస్తుంది. లయగతులను పలికించిన, స్వరజతులను చిలికించిన, గమకాలను ఒలికించిన, రాగాలలో నవరస భావాలను పండించు స్వర సార్వభౌముడు శ్రీ ghantasala venkateswara rao గారు. వారు పాట పాడినా, పద్యం ఆలపించినను అతడికి అతడే సాటి. జానపదమైన, లలిత గీతమైన, భావగీతమైన, లేక భగవద్గీత అయినా భావాలను పలికించి పులకింపచేయగల గాన గంధర్వుడు మన ghantasala venkateswara rao గారు. చిత్రసీమలో తన అద్భుతమైన గాన మాధుర్యంతో సుమారు మూడు దశాబ్దాల పాటు సంగీత రసజ్ఞులను అలరించిన గొప్ప మహనీయుడు మన గాన గంధర్వుడు ఘంటసాల గారు. అతడి గళములో నుండి పదివేల పాటల ఊటలు గలగలా జాలువారినవి. ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా చౌటుపల్లి ఘంటసాల గారి జన్మస్థలం. బ్రహ్మశ్రీ సూరయ్య రత్తమ్మగారుల గర్భసుక్తి ముక్తాఫలంగా పంతొమ్మిది వందల ఇరవై రెండు డిసెంబర్ నాలుగవ తేదీన ఉదయం జన్మించాడు మన గానగంధర్వుడు శ్రీ ghantasala venkateswara rao గారు. వారిది వైదిక సాంప్రదాయ కుటుంబులు. వీరిది గౌతమస గోత్రజుడు. విజయనగరంలోని సంగీత కళాశాలలో శాస్త్రీయ సంగీతమును అభ్యసించాడు ఘంటసాల గారు. వీరు స్వాతంత్రోద్యమంలో కూడా పాల్గొన్నారు. మహాకవి జాషువా, కరుణశ్రీ గారి పద్యాలను అలవోకగా ఎంతో హృద్యంగా ఆలపించారు. మన భారత ప్రభుత్వం వీరిని సగౌరవంగా పద్మశ్రీ బిరుదుతో సత్కరించి సన్మానించినది. లవకుశ లాంటి ఎన్నో అద్భుతమైన చిత్రాలకు వీరు సంగీత సారథ్యం వహించారు. వీరి పాట, వీరి మాట అజరామరం. వీరు పంతొమ్మిది వందల డెబ్భై నాలుగు ఫిబ్రవరి పదకొండవ తేదీ నాడు ఉదయం ఈ భువి నుండి ఆ దివికేగినాడు. ఆ మహనీయుడికి సభక్తిపూర్వకంగా మేము సమర్పించే అక్షరాంజలి. జయంతి తే సుకృతినో రససిద్ధా కవీశ్వరః నాస్తి తేషాం యశఃకాయే జరా మరణజం భయం. వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాని విహాయ జీర్ణా అన్యాని సంయాతి నవాని దేహే. నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావక నచైనం క్లేదయంత్యాపో న శోషయతి మారుతః న శోషయతి మారుతః. సభక్తిపూర్వకంగా Suprabhatham అఫీషియల్ ఛానల్ వారు సమర్పించిన అక్షరాంజలి. స్వస్తి, ధన్యవాదాలు.